బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు. మీకేమో భోగి పళ్ళు, మరి మాకేమో నీ బోసి నవ్వులు. మీకేమో భోగి పళ్ళు, మాకేమో నీ బోసి నవ్వులు. బంతి పూల రెక్కలతో దొర్లిపోయే భోగి పళ్ళు, గలగలలాడే కాసులతో దొర్లిపోయే రేగి పళ్ళు, గలగలలాడే కాసులతో దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు. తాతయ్యేమో దీవించేను అమ్మమ్మ మనసే మురిసే. తాతయ్యేమో దీవించేను అమ్మమ్మ మనసే మురిసే. తాతయ్య గారే దీవించారు నానమ్మకెంతో ఆనందం. అన్ని చూచి మీ అమ్మ నాన్న సంబరమంబరమందేరు. అన్ని చూచి మీ అమ్మ నాన్న సంబరమంబరమందేరు. బుజ్జి పాపకి రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు. పేరంటాళ్ళు హారతులిచ్చి భోగి పళ్ళు తలపై పోసిరి. పేరంటాళ్ళు హారతులిచ్చి భోగి పళ్ళు తలపై పోసిరి. శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి ఆశీర్వదించి అక్షింతలేసిరి. శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి ఆశీర్వదించి అక్షింతలేసిరి. ఈ చిన్ని పాపకు జయము కలుగాలి, చిన్ని బాబు విజయుడవ్వాలి. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు, బుల్లి బుల్లి తలపైన దొర్లిపోయే రేగి పళ్ళు. బుజ్జి పాపకు రేగి పళ్ళు, చిన్ని బాబుకి భోగి పళ్ళు.